4 డిసెంబర్ 7 నాటికి సంవత్సరం పూర్తవుతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు సంవత్సరం పాలన పూర్తయింది, మనందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటల్లోనే 6 గ్యారంటీలలో ఒకటైనటువంటి, రెండు అయినటువంటి మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం 1835కు పెంచింది. అభయ హస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించింది. ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. ఇచ్చిన హామీలకు కట్టుబడి 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగిస్తున్న గృహాలకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం యోచించింది. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన, విద్యుత్ రంగం పైన శ్వేతపత్రాలు సమర్పించడం జరిగింది. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారుడు గద్దర్ పేరిట అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సుమారు 40,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను యూపీఎస్సీ తరహాలో పరీక్షలు, ఇంటర్వ్యూలు, నియామకాల ప్రక్రియ పారదర్శకంగా జరిగే విధంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్మానించి వీరికి 25 లక్షల రూపాయల నగదు, నెలకి 25,000 రూపాయల పెన్షన్ ను కూడా ప్రభుత్వం మంజూరు చేసింది. వీరు అధికారంలోకి వచ్చిన 11 నెలల్లోనే 50,000 మందికి నియామక ఉత్తర్వులు అందజేశారు. ఉద్యోగాల కోసం గరిష్ట వయో పరిమితిని 44 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాలకు పెంచింది. మెగా డిఎస్సిని నిర్వహించి 11,062 మంది ఉపాధ్యాయులకి ఒకే రోజు నియామక పత్రాలు అందజేసిన ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానికే దక్కింది. ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా రాష్ట్ర యువతను తీర్చిదిద్దేందుకు అనుగుణంగా 65 ఐటీలను ఏటీసీ సెంట్రల్గా వాటిని మార్చింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించి సివిల్స్ మెయిన్స్ కు అర్హత పొందిన 135 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున వారికి ఆర్థిక సాయం అందించింది. జూన్ 2వ తారీఖున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు భరోసా కల్పించేందుకు ప్రభుత్వం రాష్ట్ర జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. గల్ఫ్ కార్మికుల సంక్షేమ